శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ఈ two thousand twenty five Ugadi తర్వాత శని చేంజ్ అయ్యాడు. అలాగే రాహువు మే పద్దెనిమిది చేంజింగు, రాహుకేతువులు. గురువు మే ఫోర్టీన్ చేంజింగు. మెయిన్ గురువు వెళ్ళిపోవాలి వృషభ రాశి వాళ్ళకైతే. అంటే ఈ నాలుగు గ్రహాలనే తీసుకుంటా, మిగతా గ్రహాలను నేను తీసుకోను. విశ్వాసము నామ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫలితాలు ఎలాగుంటాయి అయితే, ముఖ్యంగా two thousand twenty five Ugadi తర్వాత నుంచి రాహుకేతులు బాగా పనిచేస్తాయి. మే పద్దెనిమిది తర్వాత నుంచి స్టార్టర్ను చెప్పలేం. స్టార్టర్ను ఎలా ఎలాగంటే బాహుబలి సినిమాలో గురువు శనులు సములు, రానా ప్ర రానా అండ్ ప్రభాస్ లాగా గురు శనులు అనేది సమబలులు. ఏంటి ఎవరన్నా గెలవచ్చు.
చాలా అది ఏ దాంట్లో వేస్తాడు.
గురువు ఒకటి చెప్తుంటే శని ఒకటి చేస్తూ ఉంటాడు, శని ఒకటి చెప్తుంటే గురువు ఒకటి చేస్తుంటాడు. అందువల్ల శని ఇవ్వలేకపోవచ్చు ఫలితాలు, కానీ రాహు ఇస్తాడు. అక్కడ శని ఛాయ అయినటువంటి రాహు ఇస్తాడు. రాహుకి కుంభము, మూలా త్రికోణం, అలాగే ఉపచయస్థానం, వాయుతత్వ రాశి. అంటే రాహుకి చాలా బలమైన క్షేత్రము. రాహువు ఇంతకాలం మనకి మీనంలో అంత జలక్షేత్రంలో ఎలా ఉంటుందంటే, జలక్షేత్రం కదా, నీళ్ళల్లో మనకేం బలం ఉంటుందండి? నీళ్ళల్లో మనం కొట్టుకోగలమా? కొట్టుకోలేము. అక్కడ కేతు ఒక్కడే బలం. కేతు ఏంటంటే నీటికి సంబంధించిన గ్రహంగా నీటిలో బలంగా ఉంటుంది కేతువు. కేతు ఒక్కడే బలంగా ఉంటాడు. మిగతా ఏ గ్రహమైనా బ అందులో బలం కోల్పోవాల్సిందే. అందులో గురువైనా శనైనా ఏ గ్రహమైనా రాహు ఒకడే నీకు, ఇది కేతు ఒకడే. అక్కడ రాహు బలహీనంగా ఉంటాడు, కేతు బలంగా ఉంటాడు అన్నమాట జలక్షేత్రంలో. అందువల్ల లవ్ ఫెయిల్యూర్స్కి ఇది వాయుతత్వ రాశిలో మంచి సక్సెస్ కొట్టే దిశగా రాహు తీసుకెళ్ళిపోతాడు.
లవ్ ఫెయిల్యూర్స్కి మంచి సక్సెస్ సాధించబోతున్నారు. ఏంటి ఎవరైనా లవ్ ఫెయిల్యూర్స్ గతంలో ఫైవ్ ఇయర్స్ ముందు లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా ట్రై చేసుకోవచ్చు. అంటే సక్సెస్ పొందే దిశగా రాహు తీసుకెళ్తున్నాడు. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కనుగొన్నాడు, సక్సెస్ కొట్టబోతున్నారు లవ్ ఫెయిల్యూర్స్ అని. అది అర్థమైందా? రాహువు మంచి దిశలో తీసుకెళ్ళిపోతున్నాడు. ఏంటి గురువు కూడా వాయుతత్వ రాశిలోకి వెళ్తున్నాడు, బాగుంటుంది. గురువు కూడా మిథు మిథునంలో మిథునంలో వెళ్ళడం వల్ల ఏంటి ఈ రాహువు గురువు కూడా రాహు గురువు దృష్టి ఉంటుంది. గురువుకి ఏడు ఎనిమిది తొమ్మిది గురువు రాహు మీద దృష్టి ఉంటుంది. అందువల్ల గురువు అనే గ్రహం రాహువు మే రాహువు దృష్టి ఉండడం వల్ల మంచి ఫలితాలు లవ్ ఫెయిల్యూర్స్కి కనబడుతున్నాయని హరికృష్ణ ఆస్ట్రాలజీ చెప్తున్నాడు. అది అది శ్రీ మాత్రే నమః. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకి.